Kamalapuram Telugu Desam party అభ్యర్థి పుత్తా చైతన్య రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారం పూర్తయిపోతుంది. ప్రజలకు మేము చెప్పాల్సిందంతా పూర్తయింది. ఈ ఈ యొక్క స్పందన ఎలా ఉందనంటే, మీరు ఇంటి దగ్గర కూడా రావాల్సిన అవసరం లేదు, మీకే వేస్తున్నాము, మళ్ళీ ఎందుకు తిరుగుతున్నారని చెప్పే పరిస్థితి. ఈ అరాచక పాలన ఎప్పుడెప్పుడు అంతమవుతుందా అని ఎదురు చూస్తున్న వేళ రెండు రోజుల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ సంతోషంగా వారు వాళ్ళ ఓటు వినియోగించుకొని ఎవ్వరికీ భయపడద్దండి. ఇన్ని రోజులు ఇన్నేళ్ళు ఇన్నేళ్ళు పుత్తా ఫ్యామిలీ అంటే భయపెడుతూ అబద్ధాలు చెప్తూ నమ్మబుచ్చుకుని వచ్చారు. ఈ అరాచకాలు చేసింది ఎవరు అనేది ఇన్నేళ్లకు ప్రజలు గమనించి విశ్వసించి మాకు మద్దతుగా నిలుస్తూ ఉన్నారు. కాబట్టి కమలాపురం ప్రజలారా, నేను చెప్పాలనుకున్నది ఒక నాలుగు పాయింట్లలో చెప్తా. కమలాపురంకి ఏమేం చేస్తాను, నాకెందుకు ఓటేయాలా అని గట్టిగా చెప్పడానికే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాను. కమలాపురంలో నన్ను గెలిపిస్తే ముఖ్యంగా నేను పోరాడేది సర్వరాయ సాగర్ నుంచి, అలాగే జిఎన్ఎస్ఎస్ కెనాల్ నుంచి సాగునీటి కాలువలు, పిల్ల కాలువలు తవ్వించి ప్రతి ఎకరాకు నీళ్లు పారేలా ఎప్పటి నుంచో ఇది కల. మా నియోజక ప్రజ నియోజకవర్గ ప్రజలందరికీ ఈ కల ఖచ్చితంగా తీరుస్తానని చెప్పి, ఎందుకంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా మాట ఇచ్చారు, ఇవన్నీ చేపిస్తానని చెప్పేసి లక్ష మంది ముందు మాట ఇచ్చారు కాబట్టి ఆయన ఖచ్చితంగా చేస్తారని విశ్వసిస్తున్నాను. దా అది మా మొదటి ప్రాధాన్యత. రెండో ప్రాధాన్యత, కొప్పర్తి టౌన్షిప్లో ఇండస్ట్రీస్ తెచ్చి ఇక్కడున్న నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఇక్కడే అంటే ఎవరు ఊర్లో వాళ్ళు ఉండి అక్కడి నుంచే ఉద్యోగం చేసుకునే పరిస్థితి కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మూడోది, కమలాపురం అభివృద్ధి నగర పంచాయతీగా మార్చి ఏ డెవలప్మెంట్ లేకుండా అర్హత లేనప్పుడు దాన్ని వేరే వేరే ఊర్లన్నీ కలిపేసి పంచాయతీని నగర పంచాయతీ చేసి డెవలప్మెంట్ లేకుండా చేశారు. అక్కడ ఉపాధి ఎన్ఆర్జీఎస్ లేకుండా చేశారు. ఇది కూడా మళ్ళీ తిరిగి పంచాయతీ చేసి దానికి అవసరమైనప్పుడే మళ్ళీ నగర పంచాయతీ చేసే విధంగా మార్చి చెప్తానని చెప్పి మూడో పాయింట్. నాలుగో పాయింట్, కమలాపురంలో మిగిలిపోయినవి పెండింగ్లో అంటే మేము శాంక్షన్ చేసుకొచ్చి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండి పూర్తి కాలేని పనులు కమలాపురం రైల్వే ఫ్లైఓవర్ కానీ, హజ్ హౌస్ కంప్లీట్ అయినా వాడుకంలో లేదు, ఆ హజ్ హౌస్ను వాడుకలో పెట్టడం కానీ, అలాగే చెన్నూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం కానీ, ప్రతి ఇంటికి నీటి కుళాయి పెట్టడం కానీ, ఇవన్నీ కూడా నేను పోరాడి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి తీసుకొస్తా అని చెప్పి మళ్ళీ తెలియజేస్తా ఉన్నాను.
ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పి నిజం చేసే మనస్తత్వం వైసీపీ పాలన అని చెప్పి జనాలు తెలుసుకున్నారు. ఇంకా నిజం బయటికి వచ్చింది. ఎవరూ విశ్వసించకుండా వాళ్ళ వాళ్ళ కట్ వాళ్ళ కట్టుకథలన్నీ ఎవరూ విశ్వసించకుండా ఇంకా మోసపోయింది చాలు అన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు అత్యధిక మెజారిటీతో కమలాపురంలో ఈసారి టీడీపీ గెలుస్తోంది. నాతో పాటు ఇన్ని రోజులు పనిచేసిన కార్యకర్తలందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పదమూడవ తేదీ జరిగే ఎలక్షన్ రోజు ప్రతి ఒక్కరూ ఈ ప్రాంత బిడ్డను, నేను లోకల్, ఆయన నాన్ లోకల్, ఈ ప్రాంత బిడ్డను నన్ను మీరందరూ ఎమ్మెల్యేగా గెలిపించాలా, సైకిల్ గుర్తు మీద ఓటేసాను ప్రతి ఒక్కరిని కమలాపురం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి మళ్ళా పేరు పేరున కోరుకుంటా ఉన్నాను. ఒక్క ఒక్కటే ఒకటి, ఏది ఏం చెప్పినా వాళ్ళ నోట కూడా, వైసీపీ వాళ్ళ నోట కూడా మేము మాట మీద నిలబడతాం. ఈ చెప్పిన మాటలన్నీ కూడా మేము మాట మీద నిలబెట్టి ఖచ్చితంగా ఈ కమలాపురం నియోజకవర్గానికి సేవ చేస్తా అని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.